వర్షాకాలం సమీపిస్తున్న నేపథ్యంలో పట్టణంలోని పదకొండవ వార్డులో గల జంపని కాలువలో నిలిచిపోయిన తాటాకు వ్యర్థాలను చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ ఆధ్వర్యంలో మున్సిపల్ పారిశుద్ధ్య సిబ్బంది తొలగించారు. రైతులకు సాగునీటి సరఫరాకు ఇబ్బంది లేకుండా నీరు పారుదలయ్యేలా చేశారు.
tenaliలోని పదకొండో వార్డులోని జంపని కాలువ ద్వారా వెళ్లే సాగునీరు నేడు తూటాకుతోనూ వ్యర్థాలతో నిండిపోవడంతో సాగునీరు పారుదలకు ఇబ్బంది లేకుండా మున్సిపల్ చైర్పర్సన్, కమిషనర్లు తీసుకున్న చర్యల మేరకు పారిశుధ్య సిబ్బంది జంపని కాలువలోని వ్యర్థాలను తొలగించారు. మురుగు కాలువగా మారిపోయిన జంపని కాలువలోని వేస్ట్ ప్రొక్లైన్ల ద్వారా తొలగించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ మాట్లాడుతూ వర్షాకాలం సమీపిస్తున్న తరుణంలో పట్టణంలో ఎక్కడా వర్షపు నీరు రోడ్డుపై ఉండకుండా పారుదలయ్యేలా చూస్తున్నామని, ఎక్కడికక్కడ కాలువలు శుభ్రం చేయడంతో పాటు పంట కాలువలో పేరుకుపోయిన తూటాకును తొలగిస్తున్నట్లు చైర్పర్సన్ తెలిపారు. కమిషనర్ శేషన్న మాట్లాడుతూ tenali ప్రాంతాల్లో టౌన్ నుండే పంట కాలువలు వెళ్తాయని, తద్వారా కొంత వేస్ట్ కాలువలో పేరుకుపోవటం, అట్లాగే తూటాకు కూడా పెరగటం వల్ల సాగునీరు పారుదల సక్రమంగా జరగట్లేదని, ఈ నేపథ్యంలో తూటాకును తొలగించేందుకు చర్యలు తీసుకున్నామని చెప్పారు. పదకొండవ వార్డు వైఎస్ఆర్సీపీ నాయకులు కటారి హరీష్ మాట్లాడుతూ జంపని కాలువ కింద నాలుగు వందల ఎకరాలు వ్యవసాయ సాగు జరుగుతోందని, ఈ కాలువను శుభ్రం చేయడం ద్వారా సక్రమంగా నీరు పొలాలకు అందుతుందని చెప్పారు. రైతులకు ఇబ్బంది లేకుండా ముందుగానే తొలగించడం జరిగిందని ఆయన తెలియజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఇంజనీరింగ్ సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున గురవయ్య కాలనీ ఇక్కడ జంపన కాలువ, పూణే కాలువ, అలానే నిన్న పాటి కాలువ అనేది రైతులు రైతులు కోరటం జరిగింది. ఈ కాలువలు పంట దగ్గరకు వస్తుంది కాబట్టి, ఇది వర్షాకాలం కాబట్టి డ్రైనేజీ సమస్య మన వార్డుల్లో కూడా రోడ్ల మీద వాటర్ నిలబడకుండా ఉండాలనేది మన కోరిక కూడా. అలానే ప్రజల మన రైతుల కోరిక మేరకు ఇలాంటి తీపిస్తున్నాను ఈ కాలువ పూడిక అనేది. నిన్న కమిషనర్ గారు, అధికారులు, మన శాసనసభ్యులు, మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అడగటం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా వారం రోజుల్లో ఈ కాలువ పూడిక అనేది తీయమని రెండు మిషన్లు పెట్టి తీపిస్తున్నాం. అలానే ఎవరైనా సరే ప్రజలకి అందుబాటులో ఉండి శానిటేషన్ కానివ్వండి, వేరే ఈ రోడ్స్ కానీ, వార్డుల్లో ఏ సమస్య అయినా సరే మనం అందరం పరిష్ మనందరం కలిసి మలిసి మన మన సమస్యను పరిష్కరిద్దామని. అలానే.
గుంటూరు రోడ్డు కావచ్చు, విజయవాడ రోడ్డు కావచ్చు, లేకపోతే ఇంకా రేపల్లె రోడ్డు కావచ్చు, ఈ స్టార్టింగ్ పాయింట్లలో బిల్డింగ్స్ కట్టుకొని దాని ద్వారా వచ్చేటువంటి వేస్ట్ డెబ్రిస్ కానీ బిల్డింగ్ ద్వారా వచ్చేటువంటి వేస్ట్ ఏదైతే ఉందో ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉన్నారు, డంపింగ్ అవుతుంది. దానివల్ల మన యొక్క ముఖద్వారాలు ఏవైతే ఉన్నాయో అశుభ్రంగా కనపడుతున్నాయి. సో అలాంటి వారందరికీ గమనిక, అండ్ ఆల్సో హెచ్చరిక కూడా, అలా చేయొద్దు అనేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే అలా చేయడం వల్ల ఊరు యొక్క శుభ్రత పాడవుతుంది. మీకు అందరికీ ఒక సూచన ఏంటంటే కనుక మేము వెరీ సూన్ అలాంటి డెబ్రీస్ వేస్ట్ మెటీరియల్ ఏదైతే ఉందో ఎక్కడ వేయాలో కొన్ని స్పేసెస్ మేము ఐడెంటిఫై చేసి ఇస్తాం. సో ఇచ్చినప్పుడు వాటిల్లో మాత్రమే వేయాలి, ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. వేస్తే కనుక కొంత తీవ్రంగా కూడా ఉంటుంది.
దాదాపు ఈ జంపని కాలువ అనేది ఈ కాలువ కింద నాలుగు వందల ఎకరాలు సాగు ఉందండి. అట్లానే మన పూలే కాలనీ అంటే మన మురుగు కాలువ అంటాము, అది కూడా ఈరోజు మొత్తం పూడికి తీయటం జరుగుతుంది. ఎందుకంటే గౌరవ శాసనసభ్యుల వారు సహకారం, చైర్పర్సన్ గారి సహకారంతో ఈ జరుగుతున్నాయి. ఇన్ టైంలో వర్క్ జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ టైంలో మనం ఈ పూడికనేది తీపిచ్చేస్తే రేపు ఇరవై ఒకటో తారీఖు పౌర్ణమి, పౌర్ణమి రోజు రైతులు నారుమళ్ళు పోసుకునే టైం అన్నమాట. మంచి అదుంలో ఈ ఈ తీయటం అనేది చాలా, ఎందుకంటే ఇప్పుడు ఈ రెండు డ్రైన్స్ స్టార్టింగు నా వార్డు నుంచే ఉంటాయి, పదకొండో వార్డు నుంచే ఉంటుంటాయి గురవి కాలనీ. ఇక్కడి నుంచి రైతులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు ఇట్లాంటి కార్యక్రమం ముందుగా చేయటం అనేది. ఇది ఇట్లానే భవిష్యత్తులో కూడా శాసనసభ్యుల వారి సహకారం కానివ్వండి, చైర్పర్సన్ గారి సహకారంతోనే పార్టీలకు అతీతంగా ప్రజలకు సేవ చేసే అవకాశం అందరికీ వచ్చింది. చేసుకుంటూ వెళ్దాం అనేది మా ఆలోచన. అట్లానే భవిష్యత్తులో కూడా చేసుకుంటూ వెళ్దామని.